Hi, welcome to JaSi Foods and Home Remedies. కేక్లో మనం చాలా వెరైటీస్ చేయొచ్చు. అలాంటి ఒక వెరైటీయే rava cake. ఇది చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ కూడా. దీనికోసం ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్లో 1 Cup రవ్వ యాడ్ చేసుకోండి. అందులోనే హాఫ్ కప్ పెరుగు యాడ్ చేసి ఈ రెండు కూడా బాగా మిక్స్ చేసుకోండి. రవ్వ కాసేపు నానబెడతాం, దానికోసం ఈ ప్రాసెస్ అనమాట. ఎందుకంటే నానేటప్పుడు రవ్వ వాటర్ని పీల్చుకుంటుంది. ఇప్పుడు కాసేపు కలుపుకున్న తర్వాత ఒక 1/4 Cup పాలు కాచి చల్లార్చినవి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టి పక్కన పెట్టేసేయండి. హాఫ్ అన్ అవర్ తర్వాత చూసారు కదా, కొంచెం గట్టి పడుతుంది రవ్వ. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోనే ఆ రవ్వని యాడ్ చేసుకోండి. 20 minutes to half an hour రవ్వను నానబెట్టడం అస్సలు స్కిప్ చేయకండి, అది చాలా ఇంపార్టెంట్ స్టెప్. ఇప్పుడు ఈ రవ్వలో ఒక హాఫ్ కప్ వరకు షుగర్ యాడ్ చేసుకోండి. ఇందులోనే ఒక 1/4 Cup వరకు వెజిటేబుల్ ఆయిల్ తీసుకోండి. ఫ్లేవర్లెస్ ఆయిల్ యాడ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇప్పుడు ఒకసారి కచ్చాపచ్చాగా దీన్ని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇంకొక 1/4 Cup కాచి చల్లార్చిన పాలు యాడ్ చేసుకొని ఒకసారి మిక్సీ పట్టించేసుకొని బ్యాటర్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చూసారు కదా ఎంత స్మూతీ కన్సిస్టెన్సీలో ఉందో బ్యాటర్. ఇలా ఇలా ఉంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఈ బ్యాటర్లో 1/4 Cup గోధుమ పిండి యాడ్ చేసుకోండి. మీరు మైదా అయినా వాడుకోవచ్చు. ఇందులోనే 1 teaspoon baking powder, half teaspoon baking soda, అలాగే 1 teaspoon vanilla essence, 2 tablespoon cocoa powder add చేసుకోండి. యాడ్ చేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేసుకోండి. ఇంకా ఏమాత్రం పాలు కానీ ఏమీ యాడ్ చేయొద్దు, ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మీరు కొన్ని చాకో చిప్స్ యాడ్ చేసుకోండి. చాకో చిప్స్ పిల్లలు ఇష్టపడుతున్నారు కదా అని ఎక్కువ యాడ్ చేసినా కేక్ బేక్ అయ్యేటప్పుడు అవి మెల్ట్ అయ్యి మాయిస్ట్గా అయిపోతుంది కేక్, అది గుర్తుపెట్టుకోండి. సరిపోయినన్ని వాడుకోండి. ఇప్పుడు ఒకసారి ఇంగ్రీడియంట్స్ అన్ని మిక్స్ చేసుకొని, ఓవర్ మిక్స్ చేయొద్దు, మరి ఎయిర్ బబుల్స్ రిలీజ్ అయిపోతాయి. ఇలా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఈజీగా ప్రెషర్ కుక్కర్లో ఓవెన్ కానీ టిన్ కానీ యూస్ చేయకుండా ఎలా బేక్ చేయాలో నేర్పిస్తున్నాను కనుక ఈరోజు కూడా నేను అలానే చేశాను. 30 మినిట్స్ దీన్ని లో ఫ్లేమ్లో బేక్ చేసుకున్నాను డైరెక్ట్గా స్టవ్ మీద. చూసారు కదా, 30 మినిట్స్ తర్వాత ఇలా నైఫ్ ఇన్సర్ట్ చేస్తే క్లీన్గా వచ్చేసింది. కేక్ అనేది బాగా చల్లారిన తర్వాత ఒక ప్లేట్ ఇలా ప్లేస్ చేసి డీమోల్డ్ చేసుకోండి. చూసారు కదా, మన కేక్ ఎంత ఈజీగా సింపుల్ స్టెప్స్తో ఈజీగా రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు పీసెస్గా కట్ చేసి ఇంట్లో ఉన్న పిల్లలకి ఫస్ట్ ఇచ్చేయండి, అల్లరి ఎక్కువ చేస్తారు కదా. అలాగే ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. Until next video, take care and bye.